హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. అప్పుడైతే మీరు చూడవచ్చు అనమాట. ఈరోజైతే అమావాస్య అనమాట. 24 అమావాస్య, అందులో గురువారం అనమాట. రేపైతే ఆడవాళ్ళు ఎంతో ఇష్టంగా ఎదురు చూస్తే శ్రావణ మాసం అయితే ఫస్ట్ వారం స్టార్ట్ అవుతుంది. ఈ సంవత్సరంలో 5 వారాలు అయితే వచ్చినాయి అనమాట. అంటే రావడమే శుక్రవారం తోటి మొదలయ్యిందనమాట. వచ్చే నెలలో అంటే ఆగస్టు 8వ తారీఖు మనకి వరలక్ష్మి వ్రతం అనమాట. మూడో వారం రోజు. ఆ రోజు కూడా చాలా బాగా చేస్తారు కదా. ఈ రోజు కోసమే ప్రతి ఒక్కళ్ళు 1 ఇయర్ నుంచి ఎదురు చూస్తూ ఉన్నారనమాట. రానే వచ్చింది ఆ రోజు అనేది. ఇప్పుడైతే నా వంట పని మొత్తం అయిపోయిందనమాట. ఇక్కడైతే రైస్ ఉడికింది. ఒక పక్క అయితే కోడిగుడ్ల కూర, కోడిగుడ్లు టమాటా కర్రీ అయితే చేశాను అనమాట. ఇంకో పక్క అయితే దోసపిండి కలిపేసాను. ఇంకో పక్క చట్నీకి కూడా వేరుశనగపప్పు అలాగే పచ్చిమిరపకాయలు అయితే ఫ్రై చేసేసి చల్లారిన తర్వాత ఇక పచ్చడి అంటే చట్నీ అయితే పట్టాలి. ఈ పని అంత ఉందనమాట. ఇక వంట పని అయితే త్వరగానే ఉదయం పూట చేసేసాను. ఇక నా వాటర్ అయితే వచ్చినాయి అనమాట. ఆ నీళ్ళు అయితే ఉదయం పూట సాయంత్రం పూట 6 గంటలకైతే వస్తాయి అనమాట. ఇక తులసికుండి ఈరోజే అంటే కొంచెం ఇప్పుడైతే వర్షం అయితే స్టార్ట్ అవ్వలేదనమాట. సాయంత్రం 2 నుంచి అయితే స్టార్ట్ అయింది. ఈరోజు మాకు స్కూల్లో కొంచెం మీటింగ్ ఉండటం వల్ల మధ్యాహ్నం నుంచి చేసుకుందామని ఇక ఆ మీటింగ్కి అయితే వెళ్ళామన్నమాట. వచ్చేసరికి ఇక నా తులసి కుండీకి అయితే కలర్ వేద్దాం అనుకున్నాను. నేను తీసుకునేటప్పుడే ఇక్కడ ఎల్లో కలర్ అయితే వేస్తున్నారు. కొంచెం ఈ ఎండలో పెట్టుంది కదా, అందుకని కొంచెం కలర్ అయితే పోయిందనమాట. కొంచెం కలర్ వేసుకొని కొంచెం అక్కడక్కడ మనం బొట్లు అయితే ఎర్ర బొట్లు పెట్టుకుంటే ఇంకా చాలా అందంగా ఉంటుంది. ఈ రోజంతా ఆ పని చేద్దాం అనుకున్నాను. కానీ ఈరోజు అంటారు కదా, అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అనమాట. ఇక స్కూల్లో కొంచెం మీటింగ్ అయితే ఉంటే ఇక అక్కడికైతే వెళ్ళాను అనమాట. ఇదంతా నేను ఉదయం వాటర్ అంటే వంట పని అయిపోయిన తర్వాత వాటర్ అయితే ఇలా తులసుకొని నీట్గా కడుక్కున్నాను. ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత ఇక మధ్యాహ్నం నుంచి ఇలా పెయింటింగ్ తెచ్చేసి ఈ పోయిన దగ్గర కొంచెం ఇంకొంచెం నిండుగా వేద్దాము. రేపు తులసి మొక్క అయితే ఇదిగోండి ఇక్కడ ఉంది కదా కుండీలో, ఈ మొక్క అలాగే తీసేసి ఇందులో పెట్టేద్దాం అనుకున్నాను అనమాట. అదంతా చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. కానీ ఈ రోజైతే చేయకూడదు అనమాట. నేను ఇక్కడ స్పీడ్గా వస్తున్నాయి కదా నీళ్ళు, మనం చేతితోటి కడిగే కన్నా ఈ ఫోర్స్గా వచ్చే ఆ వాటర్ తోటి కనుక కడిగేసామనుకోండి, ఎక్కడన్నా డస్ట్ అంటే బయట పెట్టేస్తున్నారు కదా, ఆ డస్ట్ మొత్తం పోతుందని ఎలాగో నీళ్ళు వచ్చినాయి కదా మొత్తం తులసికుండి మొత్తం క్లీన్ చేసేసాను. ఇక ఈ గులాబీ మొక్కల్లో వేసేసి మధ్యాహ్నం ఒక గంట సేపు అయితే మీటింగ్, 1 గంట దాకా అయితే స్కూల్లో మీటింగ్ అయితే జరిగిందనమాట. ఆ మీటింగ్ దగ్గర నుంచి వచ్చిన ఒక హాఫ్ అన్ అవర్కి అయితే వర్షం అయితే స్టార్ట్ అయింది. కానీ నేను పూలు కోసేటప్పుడు అయితే వర్షం అప్పుడప్పుడే కొంచెం స్టార్ట్ అవుతూ ఉంది. నా ఎలాగో రేపు శ్రావణ శుక్రవారం అయితే మొదలవుతుంది కదా. ఇక పూలు కొనాలంటే చాలా ఎక్కువ రేటుతో ఉంటాయి. అలాగే మన చెట్లు పూలు ఉన్నాయి కదా, వేస్ట్గా బయట కొనే కన్నా ఈ సెంటు జాజులు, సన్నజాజులు అవి అయితే ఉన్నాయి. ఈ పూలు అయితే కోస్తూ ఉన్నాను అనమాట. మా ఇంట్లో వాళ్ళు అంటున్నారు అనమాట, ఒక పక్క వీడియో తీస్తూ ఆ పూలు వర్షంలో కూడా వదిలిపెట్టేటట్లేదని అంటున్నారనమాట. అసలే రేపు శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది, పువ్వులు అయితే ఖచ్చితంగా ఉండాలి. అందులో హర్షి పాప నేను ఇద్దరం ఉన్నాం కదా, పువ్వులు పెట్టుకోవాలన్నమాట. ఇంక బయట కొనే కన్నా ఇంట్లో పువ్వులు వేస్ట్గా వదిలిపెట్టకుండా వర్షమైనా సరే నేను ఈ పూలు అయితే కోసేసాను అనమాట. అలాగే ఇప్పుడైతే మాల కట్టేసి ఇంక మిగతా పని అయితే ఉందన్న. ఈ రోజుకైతే కాదనమాట, ఈ పూలు రేపు ఉదయానికి కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే రేపు ఉదయానికి ఫ్రెష్గా చాలా బాగుంటాయి అనమాట. అందుకే ఇప్పుడైతే పూలు 20 ముందే ఈ మాల అయితే కడుతున్నాను.
హాయ్ అండి, చూసారు కదా, ఈరోజైతే ఉదయం అయితే మీటింగ్ అయితే స్కూల్లో మీటింగ్ అయితే ఉండింది. మధ్యాహ్నం కల్లా సాయంత్రం 5 గంటలకల్లా నేను ఈ పూజకి కావాల్సిన సామాను మొత్తం క్లీన్ చేసేసి ఇల్లు కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని రేపు ఉదయం ఇల్లు అయితే కడుక్కుందాం అనుకున్నాను. ఈరోజు అమావాస్య కదా, అమావాస్యకు సంబంధించిన ఈరోజు పూజ సామాను ఇవన్నీ క్లీన్ అయితే చేసుకోవచ్చు అని చెప్పారనమాట. అదంతా చేయాలనుకుంటున్నాను. కానీ వర్షం అయితే స్టార్ట్ అయింది. స్కూల్లో మీటింగ్ అయిపోయిన తర్వాత కొద్దిసేపు అలా ఉండి అవన్నీ పూజా సామాను అన్నీ కడిగేసుకొని ఒకేసారి కుంకుమ ఆ గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకొని రెడీగా ఉంచుకుందాం అనుకున్నాను. కానీ వర్షం అయితే స్టార్ట్ అవుతూ ఉందన్నమాట. అంటే బయట పెట్టేసుకొని సింక్లో కొంచెం ఇరుకుగా ఉంటుంది అనమాట, బయట సైడ్ కడుక్కోవాలి. 5 గంటలు 6 గంటల లోపు అవన్నీ క్లీన్ చేసుకోవాలి. అయినా సరే వర్షం పడ్డా నేను గొడుగు వేసుకొని కడిగేసుకోవాలి. రేపైతే శుక్రవారం పూట క్లీన్ చేయకూడదు, ఇల్లు అయితే కడుక్కోమన్నారు. కానీ శుక్రవారం పూట నేను ఇల్లు కడగను. కానీ అమావాస్య కదా, అమావాస్య వెళ్ళిన తెల్లారి మనం కడుక్కోవచ్చు అనమాట. పూజకి కావాల్సినవన్నీ క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అందుకే ఇప్పుడు త్వర త్వరగా ఎంత వర్షమైనా కూడా పూలు కోసేసాను అనమాట. రేపు శుక్రవారం కదా, హర్షి పాపకి నాకు పెట్టుకోవడానికి ఈ పూలు అయితే కోసాను. సాయంత్రం పూజకైతే పూలు అయితే ఉన్నాయి అనమాట వేరే అయ్యి. అలాగే ఈ గోరింటాకు ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే చాలా బాగా పండుతుంది అని అంటారు కదా, కానీ గోరింటాకు తీసుకొచ్చి చాలా రోజులు అవుతుంది. స్టిచ్చింగ్ పని వల్ల నేను ఈ గోరింటాకు అయితే పెట్టుకోలేకపోయినాను. ఇది కూడా నేను ఈ గోరింటాకు కూడా పట్టాలి, హర్షి పాపలకి పెట్టాలి. ఇవన్నీ ఎప్పుడు చేయాలో ఏమో, నేను చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి.
3 రోజుల క్రితమే ఈ గోరింటాకు అయితే కోసుకొచ్చిందనమాట. ఫ్రిడ్జ్లో పెట్టాను. కానీ ఈరోజు నైట్ ఇది ఇంట్లో పూజ మొత్తం అయిపోయిన తర్వాత అన్నాలు తినేసి అప్పుడు మాత్రం గోరింటాకు అయితే మిక్సీ పట్టి హర్షి పాపకు పెట్టాలి, అందులో నేను కూడా పెట్టుకోవాలి. కానీ అప్పటికల్లా నిద్రపోతుందేమో అనుకుంటున్నాను అనమాట. ఈ లోపు చాలా ఫ్రెష్గా ఉంది ఫ్రిడ్జ్లో పెట్టడం వలన, కానీ పండుతుందో లేదో తెలియదు, కానీ బాగా పండే గోరింటాకు అనమాట. ఆషాఢ మాసం వచ్చి ఎన్ని రోజులు అవుతుందో, కానీ ఈ లాస్ట్ ఎండింగ్ రోజు ఈ రోజే ఈ గోరింటాకు అయితే పెట్టుకోవాలనిపించింది అనమాట. కనీసం ఈ రోజన్నా పెట్టాలి, లేకపోతే అసలు హర్షి పాప అయితే ఊరుకోదు అనమాట. ఇప్పుడైతే ఇదిగండి ఆ గోరింటాకు కోసం ఇదిగో వీళ్ళిద్దరైతే వెయిటింగ్ అయితే చేస్తున్నారు అనమాట. ఈ గోరింటాకు కానీ పెడితే మేము ఇంట్లో పని అంతా అంటే ఈ పూజా సామాను ఇవన్నీ మేమే కడుగుతాం అన్నారనమాట. పాపం మా ఆడపిల్లలు కదా, గోరింటాకు అంటే ఎంత ఇష్టమో వీళ్ళకి. ఆ గోరింటాకు చూసిన కాడ నుంచి ఇక నాకు పని చేయటం అయితే స్టార్ట్ చేశారనమాట. ఇది పూజా సామాను ఇక్కడ ఉన్న వాటి మొత్తం అయితే వీళ్ళు తీసి బయట అయితే పెడుతున్నారనమాట. ఒక పక్క అయితే వర్షం అయితే పడుతూ ఉంది, అయినా సరే ఈ పూజకి కావాల్సిన సామాను మొత్తం క్లీన్ అయితే చేసుకోవాలి. చాలా రోజులు అవుతుంది అనమాట ఇవి క్లీన్ చేసేసి, అందుకే కొంచెం కలర్ పోయి, అందులో కలర్ గురించే కదా మనకి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి అందుకు కంపల్సరీగా కడిగి ఈరోజే క్లీన్ చేసేసి గంధం కుంకుమ బొట్లు కనిపెట్టుకున్నాను అనుకోండి, రేపు ఉదయాన్నే పని చేసుకో అంటే పూజ చేసుకోవడానికి చాలా త్వరగా అయిపోతుంది. అందులో అమావాస్య కూడా వెళ్ళిపోవస్తుంది కదా, ప్రతి అమావాస్య లోపే కడుక్కోవాలి. అందులో శుక్రవారం రోజు అస్సలు కడగకూడదు, అందుకే అమావాస్య అయినా ఈరోజు కడుక్కోవచ్చు అని చెప్పారనమాట. అందుకే నేను ఈరోజు క్లీన్ అయితే చేస్తాను. కానీ ఒకరోజు ముందు చేసుకున్నా పర్లేదు, కానీ రేపు ఈరోజు క్లీన్ చేసుకొని ఈ గంధం కుంకుమ బొట్లు పెట్టుకుంటే రేపు ఉదయానికి చూసేదానికి చాలా బాగుంటాయి కదా, ఫ్రెష్గా అప్పుడే పెట్టినట్టుగా ఉంటుంది అనమాట. అందుకే నేనైతే ఈరోజు ఈ అంటే అమావాస్య అయినా ఈరోజు నేను తెలుసుకొని క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. కాకపోతే ఇల్లు అయితే కడగకూడదంట, రేపు ఉదయం అయితే కడుక్కోవచ్చు అనమాట. ఈ నైట్ తోటి అమావాస్య అయితే వెళ్ళిపోతుంది కదా. పూజా సామాను అన్నీ పిల్లలిద్దరు ఇక బయట అయితే పెట్టేశారు. ఇక సింక్లో ఉన్న గిన్నెలు, అలాగే ఇక సింక్ పక్కన అంటే మధ్యాహ్నం నేను వంట మొత్తం అయిపోయిన తర్వాత ఇక స్కూల్లో ఈరోజు మీటింగ్ అయితే ఉండింది. ఆ మీటింగ్ దగ్గరికి అయితే వెళ్ళాను కదా, అదంతా కొంచెం మెస్సీగా ఉండిందనమాట. ఆ సింక్లో సామాను అదంతా నీట్గా మొత్తం నీట్గా తుడిచేసుకున్న తర్వాత అంటే సామానంతో పాటు ముందుగా ఎంగిలు ఆ గిన్నెలు అనేది కడగకుండా ముందు పూజకి కావాల్సిన సామాను మొత్తం క్లీన్ చేసేసుకొని ఆ గిన్నెలు మొత్తం కడిగేసుకొని ఇప్పుడైతే నా లోపలికైతే వచ్చేసిన తర్వాత ఇక నా స్టవ్ కూడా ఒకేసారి క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. నీట్గా కడుక్కుంటున్నాను. ఎప్పుడు పడితే అప్పుడు స్టవ్ కూడా నేను క్లీన్ అయితే చేయను. శుక్రవారం, ఆదివారం, మంగళవారం ఈ 3 వారాల్లో అయితే మనం పూజా మందిరం ఎలా క్లీన్ చేసుకోమో అలాగే ఈ స్టవ్ కూడా మనకి లక్ష్మీదేవికి సంబంధించింది అనమాట. ఇక్కడ కూడా ఏంటంటే స్టవ్ నీట్గా ఉండాలి. అలాగే వారాలు అంటే ఈ 3 వారాలు తప్పక ఇక మిగతా టైంలో నేను స్టవ్ అయితే నీట్గా కడుక్కుంటాను. అలాగే బ్యాక్ సైడ్ ఉన్న ఈ టైల్స్ ఉన్నాయి కదా, అవి కూడా నీట్గా అయితే తుడుచుకుంటున్నాను. మధ్య మధ్యలో మీరు చూస్తూనే ఉంటారు కదా మన వీడియోలో, ఆ నీట్గా అయితే ఇది అంతా తుడుచుకుంటూ ఉంటాను అనమాట. కాకపోతే ఈరోజు కొంచెం వాటర్ పెట్టి కడిగేసాను. అలానే ఫుల్గా వాటర్ పెట్టి అయితే కడగకూడదు ఈ గ్లాస్ లిడ్లు ఉన్న స్టవ్లు అనమాట. కొంచెం ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత మనకి అంటే జాగ్రత్తగా మెయింటెనెన్స్ అయితే చేయాలన్నమాట. అప్పుడు మనకి ఎక్కువ రోజులు అయితే వస్తాయి. అలాగే ఇప్పుడైతే చూసారా నీట్గా చాలా బాగుందనమాట. సింక్లో గిన్నెలు మొత్తం కడిగేసాను కదా, సింక్ కూడా ఖాళీ అయిపోయింది. అలా వాటర్ అయితే చేతులు కడుక్కోవటానికి కొన్ని వాటర్ అయితే అలా సింక్లో అయితే పెట్టేసుకుని ఉంటాను. మొత్తం చాలా నీట్గా ఉంది కదా, ఇలా ఉంటేనే మనకి కిచెన్ చాలా బాగుంటుంది అనమాట.
హాయ్ అండి, ఇప్పుడైతే గ్యాస్ దగ్గర నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను. అలాగే సామానం కడిగేసాను, పూజా సామానం కడిగేసుకున్నాను. అలాగే ఇవైతే బయట వర్షం పడుతుంది కదా, అందుకని కొంచెం ఆరిన దాకా టైం అయితే లేదనమాట, ఆరవన్నమాట. కొంచెం ఎండ కాస్తూ ఉంటే ఆరుతాయి. అందుకే క్లాత్ పెట్టేసి నిన్నే ఈ క్లాత్లన్నీ ఉతికేసుకున్నాను అనమాట.
నీట్గా వీటితోటి కాటన్ క్లాత్ అనమాట. ఇది ఈ తడి మొత్తం పోతుంది. అప్పుడు పసుపు, పసుపు కదా, గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటాను. నీట్గా తుడిచేసిన తర్వాత పటాలు అయితే క్లీనింగ్ అయితే చేస్తాను. పొద్దుకేసరికి త్వర త్వరగా అయితే చేయాలన్నమాట. మరి చీకటి పడ్డాకైతే చేయకూడదు.
సాయంత్రం 6 గంటల లోపే ఈ పటాలు క్లీన్ చేసుకోవాలి, పూజించుకోవాలి. అలాగే పూజా సామాను మొత్తం క్లీన్ చేసుకోవాలన్నమాట. శుక్రవారం, మంగళవారం, ఆదివారం అయితే అస్సలు చేయకూడదు. ఆ 3 వారాల్లో అయితే నేను చేయను అనమాట. మిగతా టైంలో మనం పటాలు వారానికి ఒకసారి క్లీన్ చేసుకున్నా కూడా మన పూజా మందిరం చాలా కళకళలాడుతూ ఉంటుంది అనమాట. అందులో మనకి ఎంతో ఇష్టమైన ఆ శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదా, కంపల్సరీగా క్లీనింగ్ చేసుకోవాలి. అందులో అమావాస్య కదా, అమావాస్య వెళ్ళిన తర్వాత నెక్స్ట్ రోజు మనకి శుక్రవారం కాకుండా ఉంటే అప్పుడైతే క్లీన్ చేసుకొని ఆ నెలంతా నీట్గా ఉంటాయి అన్నమాట పటాలు. ఆయుష్ అనేది తగ్గుతుందంట మన పూజా మందిరంలో. అంటే పెద్ద పెద్ద టెంపుల్లో కూడా అమావాస్య వెళ్ళిన తెల్లారి నీట్గా క్లీనింగ్ అయితే చేసి స్వామివారికి అమ్మవారికి క్లీనింగ్ మొత్తం అభిషేకాలు అయితే చేసి మళ్ళీ అలంకరణ అయితే చేస్తారనమాట. మళ్ళీ వచ్చే అమావాస్య దాకా, మళ్ళీ అమావాస్య వచ్చిన తర్వాత మళ్ళీ ఆ తెల్లారి అలా చేస్తూ ఉంటారనమాట టెంపుల్లో. అలాగే సేమ్ టెంపుల్లో ఎలా చేస్తారో మన ఇంట్లో ఉన్న ఈ పూజా మందిరాలు ఉంటాయి కదా, ఈ పటాలు కూడా మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలాగే ఈ పటాలు పెట్టుకున్న ఈ ప్లేస్ కూడా నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. నెలకు ఒక్కసారి కంపల్సరీగా ఇలా అయితే చేసుకోవాలి. కొంతమంది అయితే వారం వారం అయితే చేసుకుంటారనమాట. శుక్రవారం ముందు రోజు అంటే బుధవారం కానీ గురువారం కానీ చేసుకుంటారు. నాకు తెలిసి బుధవారం క్లీనింగ్ చేసుకుంటేనే మంచిదనమాట. గురువారం కూడా ఆ లక్ష్మీదేవికి ఇష్టమైన వారం కదా, బుధవారం చేసుకుంటేనే మంచిది. కానీ నేను అయితే ఈరోజు అమావాస్య కదా, ఈ సాయంత్రం పూట అయితే మొదలుపెట్టాను అనమాట ఈ క్లీనింగ్ పని మొత్తం. ఇప్పుడైతే పటాలు మొత్తం నీట్గా ఆ తడిగుడ్డతోటి అంటే గట్టిగా పిండేసి తుడుచుకున్నాను. మళ్ళీ పొడి క్లాత్ వేసి తుడుచుకున్నాను అనమాట. వాటర్ పెట్టేసి పటాలు అయితే కడగకూడదు అనమాట. ఎక్కడికక్కడ కొంచెం హోల్స్ అనేవి ఉంటాయి, పటాల్లోకి ఆ పేపర్లో తడిసిపోతాయి అనమాట. అందుకే గట్టిగా పిండేసి క్లాతు నీట్గా అయితే కడుక్కోవాలి. ఇక్కడ ఇంకో మాట అయితే చెప్పాలన్నమాట. నేనైతే మధ్యాహ్నమే స్నానం చేసేసి అలా స్నానం చేశాను. సడన్గా మీటింగ్ అన్నారు, వెళ్ళాను. మీటింగ్ కాడ నుంచి వచ్చాను, ఆ పూలు కోసేసాను అనమాట. కోసిన తర్వాత ఇంక ఈ పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈ సామాను మొత్తం కడిగిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని మళ్ళీ ఈ పూజ సామాను మొత్తం పూజించుకున్నాను, పటాలు క్లీన్ చేసుకున్నాను. ఇంత పని అయితే చేశాను.
గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను.
వాష్
ముందుగా వెంకటేశ్వర స్వామి, నాకు ఎంతో ఇష్టమైన లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి. ఈ పటం అయితే తిరుపతిలో అయితే తీసుకున్నామాట.
ఈ పటం అయితే మేము తిరుమలలో అయితే తీసుకున్నాం అనమాట. మా పెద్దోడు 10th class pass అయితే మేము తిరుపతికి వస్తామని అనుకున్నాను నేను ఎగ్జామ్ రాసేటప్పుడు. అప్పుడైతే మా అబ్బాయి అయితే పాస్ అయ్యాడు అనమాట 10th. మా పెద్దోడు, చిన్నోడైతే ఈ సంవత్సరం 10th, Harshi పాప 2 అనమాట. ఆ పెద్దోడు పాస్ అయిన తర్వాత సమ్మర్లో అయితే మేము వెళ్ళామన్నమాట. ఇప్పటికి అంటే 2 సంవత్సరాలు అవుతుంది వెళ్ళి. అక్కడ ఈ పటం అయితే తీసుకున్నాను 50 రూపీస్కి అనమాట. తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రేమ్ అయితే కట్టించుకున్నాం అనమాట. అక్కడి నుంచి గ్లాస్ ఉన్న పటాలు తెచ్చుకుంటే ఈ లగేజీలో పెట్టుకుని వచ్చామనుకోండి గబుక్కున పగిలిపోతుంది. ఇక మనం ఇంటికి వచ్చిన తర్వాత చాలా డిసప్పాయింట్ అవుతాం అనమాట. అందుకే నేను ఈ గ్లాస్ ఉన్న పటం అయితే తెచ్చుకోకుండా మామూలుగా గ్లాసు లేని పటం తెచ్చుకొని ఇంటికి వచ్చిన తర్వాత కట్టించాను. 200 అయిందనమాట. అలాగే ఈ పటాలను మొత్తం గంధం కుంకుమ బొట్లతోటి ఇలా పూజించుకున్నాను అనమాట. నేను ఇందాకలు చూపించాను కదా సీతారాముల విగ్రహము, చిన్నవి అనమాట. అవి విగ్రహాలు కాదు, అవి నేను రామేశ్వరంలో అయితే పోయిన సంవత్సరం కాకుండా 2 సంవత్సరాల క్రితం అయితే యాత్రలకైతే వెళ్ళాము కదా. మా ఇంట్లో మా ఆయన అప్పుడైతే మాల వేసాడు అనమాట. అలా మేము 2 సంవత్సరాల క్రితం వెళ్ళినప్పుడు రామేశ్వరంలో శివలింగం ఉంటుంది, కానీ రాముల వారు అక్కడ సీతమ్మ వారి కోసం యుద్ధమాడి అమ్మవారిని తీసుకొచ్చాడు కదా, ఆయన గుర్తుగా అదంతా రాముల వారు సీతమ్మ వారు తిరిగిన ప్రదేశం అని గుర్తుగా అక్కడ అవి అమ్ముతూ ఉంటే 150 రూపాయలు అయిందనమాట. అక్కడైతే తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇప్పుడైతే మొత్తానికి పటాలు క్లీన్ చేసుకున్నాను. చూడండి, ఏది ఏమన్నా కానీ కొద్దిగా మనం శ్రమ అనుకోకుండా ఇలా అమావాస్య వెళ్ళిన తర్వాత ఇలా ఫెస్టివల్కి ముందుగా ఇలా మనం క్లీన్ చేసుకుంటే చాలా మంచిది. ఆ పటాలు కూడా ఎంత నీట్గా ఎంత క్లియర్గా ఉన్నాయో. అమ్మయ్య, మొత్తానికి ఈరోజు పటాలు అయితే క్లీన్ అయిపోయినాయి. పూజా సామాను మొత్తం పూజించుకున్నాను. రేపు ఉదయం పూజ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు.
అండి చూసారు కదా, ఇప్పటికైతే ఆ పటాలు నీట్గా క్లీన్ చేసేసి గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టడం అయిపోయింది. ఇక రేపు ఉదయం అంటే ఇప్పుడే పూజ చేయాలి. స్నానం చేసేసి పూజ అయితే చేస్తాను. అలాగే ఈరోజు అమావాస్య కదా, అమావాస్యకి సంబంధించింది గుమ్మడికాయ అవన్నీ పూజ చేసుకొని పూజలో పెట్టుకొని గుమ్మడికాయ మళ్ళీ బయట అయితే బూడిద గుమ్మడికాయ కట్టాలి. అంటే మొన్న కట్టింది తీసేయాలి, మళ్ళీ కొత్తగా గుమ్మడికాయ అంటే బూడిద గుమ్మడికాయ కట్టాలి, మళ్ళీ ఇంకో కాయ అయితే కొట్టాలన్నమాట. ఇదంతా మొన్నటి వీడియోలో చూపించాను కదా, ఇక ఇదంతా చేస్తూ ఉంటే వీడియో లెంత్ అయిపోతుంది, ఇప్పటికే లేట్ అయిపోయింది అనమాట. పటాలు అయితే నీట్గా పూజించుకున్నాను. ఈ గుమ్మానికి గుమ్మడికాయ ఇవన్నీ కట్టేటప్పుడు కంపల్సరీగా పూజలో పెట్టుకొని అప్పుడు మాత్రం గుమ్మానికి అయితే కట్టాలి, అవన్నీ చేసుకోవాలి. ఆ పని అంత ఉంది, కుదిరితే వీడియో తీస్తాను, లేకపోతే తీయలేను. షార్ట్ వీడియోనే తీస్తానండి. అప్పటికి ఇంకా తీసుకురాలేదనమాట, ఇప్పుడు వెళ్ళి తీసుకొని రావాలి ఈ వీడియో పెట్టేసిన తర్వాత, లేకపోతే పిల్లలైనా వెళ్తారు. ఇంతేనండి ఈ వీడియో ఇంతటితోటి ఎండ్ చేస్తున్నాను. రేపు మనకి ఎంతో ఇష్టమైన ఆడవాళ్ళు ఎంతగానో ఎదురు చూసే శ్రావణ మాసం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. రేపు ఉదయం ఇప్పుడు తెల్లవారుజామునే కనీసం నాకు మళ్ళీ స్కూల్లో పని ఉంది కదా, 4 గంటలకల్లా లేవాలన్నమాట. చాలా పని ఉంది, వంట చెయ్యాలి, పూజ చేసుకోవాలి. తులసి కోట అయితే తెచ్చుకున్నాం కదా, అందులో అయితే మొక్క అయితే నాటలేదు. రేపు ఉదయం అయితే అందులో మొక్క అయితే నాటుకుంటాను అనమాట. ఒకేసారి రేపు శ్రావణ శుక్రవారం రోజు మొదటి వారం కాబట్టి గుర్తుగా ఉంటుంది. ఆ రోజు రేపైతే చేస్తాను. ఇంకా పెయింటింగ్ అయితే వేద్దాం అనుకున్నాం అనమాట. అక్కడక్కడ పెయింటింగ్ అయితే పోయింది. కానీ ఉదయం నుంచి వర్షం పడుతూ ఉంది. ఏదన్నా చిన్న వస్తువు అయితే లోపలికి తీసుకొచ్చి పెయింటింగ్ వేసేసి ఉదయాన్నే పెట్టేస్తే ఆ రేపటికెళ్ళి ఆరిపోతుంది. ఇంక నాదైతే చాలా బరువుగా ఉందనమాట. ఇంక అటు ఇటు తిప్పకుండా సర్లే ప్రస్తుతానికి రేపు మొక్క వేసేసి పూజ అయితే చేసుకుంటాను. నెక్స్ట్ కుదిరినప్పుడు ఈసారి వరలక్ష్మి వ్రతానికి ఈలోపే మంచిగా కలర్ అయితే వెయ్యాలన్నమాట తులసి కోటకి. కానీ ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లేదు. ఈశాన్యంలో లేకపోతే ఉత్తరం దిక్షణ అంటే ఇప్పుడు యథాస్థితిగా ఉంది కదా తులసమ్మ కుండి, అక్కడ పెట్టుకోవాలా ఏది అర్థం కావట్లేదు. ప్రస్తుతానికి అడిగి కనుక్కొని అప్పుడు పెడతానన్నమాట. ఆ ప్లేస్లో కూడా పెట్టున్నా కూడా మాకు బాగానే ఉంది. కానీ ఈశాన్యం వల్ల కొంచెం మాకు ప్లేస్ కొంచెం తక్కువ ఉందన్నమాట. అక్కడే సామాను ఇవన్నీ కడుగుతూ ఉన్నాం అనమాట. తులసి కోట పెట్టుకునే కాడ కొంచెం నీట్గా ఉండాలి, చిందరవందరగా ఉండకూడదు. ఆ ప్లేస్ అయితే ఇక్కడైతే బాగుందన్నమాట. ఇంతేనండి ఈ వీడియో. అంటే రేపటి వీడియోలో కలుసుకుందాం అండి. రేపటి వీడియోలో కలుసుకుందాము. తెల్లవారుజాము ముందే త్వర త్వరగా లేవాలన్నమాట. ఇక నా పెందల కాడే తినేసి పూజ చేసేసి గుమ్మాలకి అవన్నీ ఆ గుమ్మడికాయలు ఇవన్నీ కట్టేసిన తర్వాత త్వరగా కొనుక్కొని మళ్ళీ అందులో ఆ గోరింటాకు మిక్సీ పట్టాలి. అర్షి పాప అయితే గోల చేస్తూ ఉందన్నమాట. ఆ గోరింటాకు పెట్టుకొని ఈ రోజుతోటి ఆషాఢ మాసం ఎండ్ అయిపోతుంది కదా, గోరింటాకు అయితే కంపల్సరీగా పెట్టుకోవాలన్నమాట. అదొక ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే మంచిది అని అంటుంటారు కదా, బాగా పండుతుందని. ఆ పని అయితే ఉందన్నమాట. పూజ మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు ఇక గోరింటాకు అయితే పెట్టుకోవాలి. అంతేనండి ఈ వీడియో అంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.